సీఎం గారు నమస్కారాలు. మా పంట పది రోజులైంది పెరుక్కొని మిషన్లు రావడం లేక నష్టపోతున్నాము. వర్షాలు వచ్చి మొలకలు వస్తున్నాయి సార్. మాకు ఎట్లన్నా కానీ నష్టపరిహారం చెందాలని కోరుకుంటున్నాము. మాకు చాలా బాధగా ఉంది సార్. మేము కూలి పోయేటోళ్ళం, మేము చాలా నష్టాలు పోతున్నాం సార్. దయచేసి మాకు నష్టపరిహారం చెల్లియాలని కోరుకుంటున్నాం. సీఎం గారు మీకు నమస్కారం సార్. మేము కష్టం చేసుకుంటేనే అన్నం, లేకుంటే లేదు. మాకు ఉండేది ఎకరానే, మాకు పెద్దగా ఏం పొలం లేదు. మాకు మన కష్టమన్నా చెల్లించాలని మేము కోరుకుంటున్నాం సార్. దయచేసి మమ్మల్ని చెల్లించండి సార్. మాకు ఎవరు లేరు, మమ్మల్ని ముగ్గురు అన్నదమ్ములు, మాకు అంత నష్టపోతున్నాం. మేము ఎవరు లేరు సార్. మాకు మేము మూడు ఎకరాలు వేసినాం సార్ ఎర్రశనగ. ఎకరాకి యాభై వేలు పెట్టినాం. మేము కనీసం యాభై వేలు కూడా పెట్టుబడికి రావడం లేదు సార్. మీరు ఎట్టైనా కానీ మాకు కోరుకున్న మాకు నష్టపరిహారం చెల్లించాలని కోరుకుంటున్నాం మేము. మాది రాళ్ళదొడ్డి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా ఎమ్నూరు మండలం రాళ్ళదొడ్డి గ్రామము. చంద్రబాబు నాయుడు సార్, పవన్ కళ్యాణ్ సార్, మా చేను వచ్చేసి మూడు ఎకరాలు పెట్టినాం. ఎకరాకి యాభై వేల తరపున నష్టపరిహారం అయింది. రోజు వర్షం వస్తుంది. ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ తరపున మాకు నష్టపరిహారం ఇస్తారని భావిస్తున్నాం. చాలా బాధ ఉంది. వేరు శనగ వేసినాము, అసలుకి రోజు వర్షం వస్తుంది. పొలంలో అంతా మొలకలు వచ్చినాయి. ఎట్లయినా కానీ దయచేసి మొక్కి చెప్తున్నా, గవర్నమెంట్ తరపున మాకు నష్టపరిహారం ఇస్తారని భావిస్తున్నా sir. Chandrababu Naidu sir, Pawan Kalyan sir, Ralladoddi గ్రామం, కర్నూలు జిల్లా ఎమ్నూరు మండలం సార్. ఎక్క అసలుకి చేనికి రాలేము సార్, అంత కుళ్ళిపోయింది. చాలా బాధ ఉంది సార్. ఏరు శనగ వేసుకున్నాము. దయచేసి చేతులు జోడించి మొక్కి చెప్తున్నా సార్, మాకు న్యాయం చేస్తారని ప్రభుత్వం తరపున కోరుతున్నా సార్. జై కిసాన్. రాజే వెన్నముక్క అంటారు కదా సార్, రాజు ఇట్లా పడిపోతే ఎట్లా సార్? ఎంత బాధ ఉంది సార్. లక్షన్నర పెట్టాం సార్, ఈ రోజు పెట్టుబడులకు కానీ లేదు. చాలా బాధ ఉంది సార్. ఎట్లయినా కాసి మాకు ప్రభుత్వం తరపున నష్టపరిహారం ఇస్తారని భావిస్తున్నా. జై కిసాన్.
सर, हमें फलां लकड़ी तीन एकरे शनगा डाले है। तीन एकरे के ऊपर दो लाख रुपए बाकी हो गए हमनको। हमने कैसे तो नष्ट परिहारम आए सरा, लोन आए सरा, ये करो हमनको नष्ट परिहारम दिए सरा, देखो हमनको। हमें बहुत बारिश आको बहुत खराब गए है। बाबू मुख्यमंत्री चंद्रबाबू नायडू सर, हमने खेत फलन डाली मलके आ गई हमनको। हमने पवन कल्याण सर, हमनको फल्यान को नष्ट परिहारम आए सर देखो। పెట్టుబడి बहुत పెట్టుబడి रखो, बारिश आको खराब गाय खेत। हमने कैसे तो हमने नष्ट परिहारम आए सर, क्या तो ये करो। हमने बारिश आए तो भी हमें खेता में है, घर को नहीं आए सर। हमने बहुत बाधा है, नष्ट परिहारम आए सर, ये करो पवन कल्याण सर, चंद्रबाबू नायडू सर।
హలో నమస్తే సార్, మేము రాళ్ళదొడ్డి గ్రామం నుంచి మాట్లాడుతున్నాము. మా మాకు చాలా చాలా రోజులుగా వారం తర వారం వరకు వర్షం పడుతుంది. ఈ వర్షం కారణంగా బుడలు అసలు ఆరేసుకోవడానికి లేదు, ఏం లేదు. పట్టలు నానిపోయినవి, నానిపోయి బూజెక్కినాయి. బుడలు అమ్ముకోవడానికి కూడా ఇది సరైన రేటు గిట్టుబాటు కావడం లేదు. ఈ మాకు గిట్టుబాటు రేటు కల్పించాలని కోరుతున్నాము అధికారులకు. మాకు అది కాక ఈ మా బుడలు నాని బూజెక్కి మొలకలు ఎక్కుతున్నాయి. వారం రోజులుగా ఆరేసుకోవడానికి ఇబ్బంది అయిపోయింది వర్షాల కారణంగా. మేము వచ్చేసి రెండు ఎకరాలు వేసినాము. ఈ రెండు ఎకరాలకు గాను దాదాపు లక్ష దాకా పెట్టుబడి అయిపోయింది. ఇప్పుడు ఆ లక్ష కూడా రావడానికి ఇబ్బందిగా అయిపోయింది. బుడలు ఈడ ఇక్కడ ఒక కుప్ప ఉంది, అక్కడ ఒక కుప్ప ఉంది, అన్నీ ఇట్లా అయిపోయినాయి. ఎక్కడ వార వారం వరకు వర్షం బట్టి ఆరేసుకోవడానికి లేనట్టు అయిపోయింది.
నీ పేరు?
మా పేరు రఫీక్ సార్.